రాదా రెడ్డం రాదు దీంట్లోకి. ఇలాంటి వీడియోలు చూసినా ఏం చేయలేరు కానీ కష్టం మాత్రం భారీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు తిప్పలు వాళ్ళవే. ఏరుకోపోవా నువ్వు జబజబా ఆడు మోసే ఎత్తుకోపా ఎత్తు బిరు బిరు పరాడా బాయ్ పడక చేద్దా తీసుకో బాయ్ పోయి తీసుకో. ఆడోటి ఆడోటి వస్తాడు, ఆడోటి ఆడోటి. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇది చిన్న మిషన్, చెనకాయ మిషన్, కొత్త మిషన్. ముందరేసి వెనకలు వస్తాయి ఫ్రెండ్స్. బాగానే ఆడుతుంది కదా, చూస్తున్నారా? నిన్న నైట్ కలిసింది ఈడే. మా కష్టం విలువ మాకే తెలుసు. రేట్లు లేవు, ఏం లేవు, పంటలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. పోలే చొప్రా పోలే నేలకే చొప్రా పోలే పోయా పైకి పోకమన్నా నేల. నువ్వు కరెక్ట్ టైంకి ఫోన్ చేస్తావు, కట్ అయిపోయా వీడాడ.
నాగంత సూర్యుడు
ఇలాంటి పని చేయాలంటే ఓపిక ఉండాలి ఫ్రెండ్స్.
మొన్న ఓకే మామ
ఏ పిల్ల రాదు, మొన్న రాదు దిట్లా నుసి నుసే ఖర్చుకొని బుడ్డ ఒకటి రాదు బయటకు అంతే. మొన్న ఇంత ఖర్చుకోనిలే
మేలుగా మిషన్ బాగుంది.
కదా. ఎవరు రోజులు వాళ్ళు వేలే దీంట్లో పెట్రోల్ పెడుతుంటే మోసే మోసే
చూసాకపోతే మందే పిల్ల అక్కడ దిగేదే ఒకలే నడాలిపోయినా కానీ
అవునులే.
చూస్తున్నారా ఇలా కష్టం చేయాలంటే ఎంత. ఏ రాబాయ్
ఎట్లాగంటే డబ్బులు బాగా పడతాయి. ఏమంటే ఉండుకున్నలా బాగా ఎన్నిండాలా ఇవే మిషన్లే వదిలేదు మేము కానీ అన్ని ఓట్లనా మళ్ళీ
కాదే ఏ పాపడతలే. మరి చూడు రెండున్నర ఎకరాలు వేసిరా ఎంత? ఇరవై వేలు, పదహారు వేలు. ఎంతమంది ఉన్నారా?
పది మంది
ఇదే రెండు ఎకరాలా, అదో ఎకరా,
ఏం పది మంది పేరున్నారా?
మూడు ఎకరాలా, పద్దెనిమిది వేలు, ఇరవై వేలా. మరి ఒకరు పదహారు మంది ఉన్నా ఎంత అనుకున్నా డబ్బులు? పదివేలు మిగిలితే ఇరవై మంది ఉంటే ఇరవై
పిల్లలు తొమ్మిది ప్రమేష్ దాని మీద కూర్చొని మంచి ఎక్కువ ఉంటుంది డబ్బులు.
ఆడడానికి
లోడ్ పడే లోడ్ పడే లోడ్ పడే లోడ్ పడే లోడ్ పడే
కాలేదు మింకంటారు ఇదే
జొన్న ముగ్గురే మన ఇద్దరే ఓరా ఇదే మిషనే
వేస్తారా? దానికి ఏముందిలే,
ఏమని మన ముగ్గురు డెబ్బై వేలు పడిపోతుంది.
ఆడ వేస్తారు, ఈడ వస్తాయి. ఆడ మోస్తున్నారు, ఆడ మోస్తున్నారు, ఈడ వస్తూనే ఉంటాయి. ఇలాంటి వీడియోలు తీయాలన్నా సరే మా వల్ల అయితే మేమే చేయగలం. అంతటి శనక్కాయలు ఇవి.
ఎదురు చెప్పు దగ్గరే
అట్లా ఏట్లాడాలి, అట్లా మొయ్యాలంటే అట్లా ఏట్లాడాలి గమ్ములు తెలుసా? నేను రావాలి, నేను నా తీసుకోవాలి, నీళ్ళు తీసుకోవాలని. మొన్న ఉన్నారు, ఒకడు మొత్తం ఒకడు మోయడు సరిగా.
బుక్క పోయా యాదే
పోయా నీ గమ్ము ఎత్తుకురావా, నా గమ్ము ఎత్తుకురావా,
ఇప్పుడు వీడు రాలేదు తొందరలేక
రాయలేదే. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, లైవ్ కూడా పెడతా చూడండి. ఇప్పుడు
మన మాతో నేను పెడితే చెవులు టేస్ట్ దాని మీద.
నెత్తి మీద పోతే చాలు తీసుకుంటారు. అదే ఇక నేను వేసి కదా ఆరు గంపలు నాలుగు గంపలు భుజానికి తీసుకుపోతుంటే మా ఐదే కాదు అదే ఇంకా అది కూడా ఇంత అయినా కదా ఉండేది. తీసి పెట్టి పెడుతుంటే కరెక్ట్ అదే ఇంకా చూడు వాళ్ళు ఎత్తులున్నంత మనం హైట్ ఉండేది.
ఈ సంవత్సరానికి లక్ష రూపాయలు దొరుకుతారు మిషన్లో ఒక్కటే.
చూస్తారు. ఎంతమంది ఉన్నారు ఏం సార్? సరే ఐదు పది ఇరవై మంది ఉన్నారు బాబు.
పద్దెనిమిది మంది ఉన్నారు.
యాళ్ళే ఈడ పైన ఇద్దరా?
అన్నీ ఆడ ఊరు
ఆ గంపలు తెచ్చిచ్చేది మీరు రీల్గా కదా.
మళ్ళీ
ఎంత అది గంప?
ఏమో ఉరగడ్డకే ఉరగడ్డ వేసే బాగుంటాయి. ఇంకా
ఏయ్ రొట్టె
జనం లేకపోతే దినాకెత్తామంటే ఏలేదబ్బా
తెలియదా?
బొమ్మరేపా
సరే
దినాకెత్తారా
నేనేం చేయాలా?
అదే పొంపరా అదే పేరు అంతే.
నువ్వేం చెప్తావు? నువ్వు
ఏదో కొంచెం పని సార్ చేస్తే అవునా కదా.
మన బుట్లో ఏడా
ఉన్నా
బాయ్ కదా బాబు.
మరి చెప్పే చికెన్ నీకే ఒక సెట్ నన్ను వస్తుందా ఎవరికి
ఇచ్చి వేరే ఎవరానికా?
ఇంత
ఆరు వేల ఏడు వందలు.
పైన పట్ల లేకున్నా ఇది దానిలోకి నీవే బాగానే ఇవే బాగానే కింద పట్లేదు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.